టెన్నిస్, బ్యాడ్మింటన్ ఇలాంటి ఆటల్లో ఆ ప్లేయర్ పెర్ఫార్మెన్స్ ఉంటే చాలు సింగిల్స్లో ఛాంపియన్గా నిలవచ్చు. కానీ క్రికెట్లో అట్లా కుదరదు. Cricket team game. జట్టులో ఉన్న 11 మంది బాగా ఆడితేనే ఆ జట్టు ఛాంపియన్గా నిలిచేందుకు ఆస్కారం దక్కుతుంది. కనీసం టీంలో మెజార్టీ అయినా బాగా ఆడాల్సి ఉంటుంది. రాజకీయాలు కూడా అంతే. ఇది సింగిల్ మ్యాన్ షో కాదు, ఇది కూడా టీమ్ గేమ్. టీం బాగుంటేనే ఆ జట్టు విజేతగా నిలిచేందుకు అవకాశం ఉంటుంది. ఏ పార్టీకి బలమైనటువంటి టీం ఉంటుందో ఆ టీమే విజయావకాశాలని మెరుగుపరుచుకోవడానికి ఛాన్స్ దక్కుతుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చూస్తే ప్రస్తుతం విపక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీకి సరైన టీం కనిపించట్లేదు. నాయకుడికి జనాదరణ ఉంది. నాయకుడు జనంలోకి వెళ్తే భారీగా జనసందోహం కనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా పెద్ద స్థాయిలో స్పందన ఉంటుంది. ఇదంతా ఒక నాణ్యానికి ఒకవైపే, అదంతా టీం లీడర్ పెర్ఫార్మెన్సే, టీం లీడర్కు ఉన్నటువంటి ఇమేజే. కానీ లీడర్ ఒక్కరే ఇమేజ్తోనే మొత్తం జట్టు గట్టెక్కడం అనేది అసాధ్యం. టీం చాలా పటిష్టంగా ఉండాలి. కానీ YSRCP టీం అత్యంత వీక్గా ఉంది. ప్రస్తుతం ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి 11 మందిలో కూడా దాదాపు సగం మంది ఎవరో ఎక్కడో ఏం చేస్తారో కూడా ఎవరికీ తెలియదు. అంతో ఇంతో మాట్లాడుతున్నటువంటి ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే లాంటి వాళ్ళు మాత్రమే ఇటీవల కొంత జనంలో గుర్తింపు పొందుతున్నారు. మిగిలిన ఎమ్మెల్యేలు విపక్షంలో ఉండగా జనాల నోట్లో నానుతూ జనాల దగ్గర గుర్తింపు సాధించడానికి అవకాశం ఉన్నటువంటి దశలో కూడా చాలామంది ఎమ్మెల్యేలు జనాలకి తెలియకుండా పోతున్నారు. దాంతో YSRCP టీం ఎంత వీక్గా ఉందో చాటుతోంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళు, ఆయన సోదరుడు ద్వారకానాథ్ రెడ్డి లాంటి వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్నప్పటికీ వాళ్ళు కేవలం చేతల మనుషులే, మాటల మనుషులు కాదు. దాంతో YSRCP వాయిస్ వినిపించడానికి ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి 11 మందిలో సరైనటువంటి వాళ్లే కనిపించట్లేదు. ఇక మిగిలినటువంటి మాజీల విషయంలో కూడా వైఎస్ఆర్సీపీకి చాలా బలహీనతలు ఉన్నాయి. అనేక మంది నాయకుల మీద జనాల్లో సరైనటువంటి అభిప్రాయం లేదు. అధికారంలో ఉండగా వాళ్ళు వాడినటువంటి భాష కానీ, వారు ఉపయోగించినటువంటి పదజాలం కానీ, వాటన్నిటి కారణంగా జనాల్లో వాళ్ళ మీద బూతులు మాట్లాడే నేతలుగా ముద్రపడిపోయింది. దాంతో చాలామంది మాట్లాడుతున్నా దానికి ప్రజల్లో ఆశించినంత స్పందన కనిపించట్లేదు. ప్రజల్లో ప్రభుత్వ తీరు పట్ల అసంతృప్తి ఉన్న, అసహనం ఉన్న దాన్ని ఆకట్టుకునేటువంటి రీతిలో YSRCP టీం బలంగా పనిచేయలేకపోతోంది అనేటువంటి అభిప్రాయం బలపడుతుంది. ఇటీవల శైలజానాథ్ లాంటి కొందరు వాక్చాతుర్యం ఉన్నటువంటి నేతలు వైఎస్ఆర్సీపీలో వచ్చి తమ వాయిస్ వినిపించేందుకు ప్రయత్నం మొదలెట్టారు. ఇది కొంత వైఎస్ఆర్సీపీకి కలిసి వచ్చేటువంటి అంశం. కానీ ఆ పార్టీకి ఎప్పటికీ తగినంత స్థాయిలో, తగిన మోతాదులో ప్రజాభిప్రాయాన్ని విన్నవించడానికి తగ్గట్టుగా గొంతులు లేవు.
ఆ పార్టీ తగినటువంటి రీతిలో అలాంటి వాళ్ళని తయారు చేసుకోవడం, అలాంటి నాయకత్వానికి అవకాశాలు ఇవ్వడం అనేటువంటి విషయంలో విఫలమవుతున్నట్టుగా కనిపిస్తుంది. ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వ లోపానికి తార్కాణంగా చెప్పొచ్చు. తగినటువంటి వాక్చాతుర్యం ఉన్నటువంటి వాళ్ళని బయటికి తీసుకొచ్చి వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళు మరింత ఎదగడానికి అవకాశం ఇచ్చి అట్లా నాయకత్వానికి పెంపొందించడానికి తగ్గట్టుగా పరిస్థితులు కల్పించాల్సినటువంటి నాయకుడు అలాంటి ప్రయత్నం చేయకపోవడం వల్లే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాయిస్ బలంగా వినిపించేందుకు ఆస్కారం దక్కడం లేదు అనేటువంటి అభిప్రాయం చాలా మందిలో ఉంది. మొత్తంగా నాయకుడు బలంగా ఉంటే చాలదు, టీం బలంగా ఉండాలి అనేటువంటి విషయం వైఎస్ఆర్సీపీ విషయంలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆ పార్టీ దీన్ని సరిదిద్దుకుంటుందా, నాయకత్వాన్ని సరిచేసుకుంటుందా, తగినటువంటి వాయిస్ వినిపించేటువంటి వాళ్ళకి అవకాశం దక్కుతుందా, లేకుంటే ఎప్పుడో పార్టీ పెట్టినప్పటి నుంచి ఉన్నటువంటి గొంతులే ఆ అంబటి రాంబాబు, ఆ కాకాణి గోవర్ధన్ రెడ్డి వీళ్ళే మళ్ళీ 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 వాయిస్ వినిపించాల్సినటువంటి పరిస్థితిలో ఆ పార్టీ ఉండిపోయిందా? చూడాలి మరి ఏం చేస్తుందో. కొత్త వాయిస్లకి ఎప్పటికి అవకాశం దక్కేను, ఎట్లా ఆ పార్టీ ముందుకు సాగేను, టీం లీడర్కు ఉన్నటువంటి ఆదరణను ఉపయోగించుకోవడానికి టీం ఎలా బలపడేను చూద్దాం మరి.